శ్రీమద్ రామాయణము సుందరకాండము 24వ సర్గ 24వ శ్లోకం దాకా నిన్న పారాయణం చేసుకున్నాం. ఇప్పుడు 25వ శ్లోకం. దివ్యాంగరాగా వైదేహి దివ్యాభరణభూషిత అద్య ప్రభృతి సర్వేషాం లోకానాం ఈశ్వరీ భవ. అగ్నే స్వాహా యథా దేవీ శచివేంద్రస్య శోభనే కిం తే రామేణ వైదేహి కృపణేన గతాయుషా. ఏతద్ ఉక్తం చ మే వాక్యం యది త్వం న కరిష్యసి అస్మిన్ ముహూర్తే సర్వస్త్వాం భక్షయిష్యామహే వయం. అన్యాతు వికటా నామ లంబమానపయోధరా అబ్రవీత్ కుపితా సీతాం ముష్టిముద్యమ్య గర్జతి. ఓ వైదేహి, నేటి నుండి దివ్యమైన మైపూతలతో అమూల్యమైన ఆభరణములతో వెలుగొందుచు ఓ మంగళస్వరూపిణి, అగ్నిదేవునకు స్వాహాదేవి వలె, దేవేంద్రునకు శచీదేవి వలె నీవు రావణునకు భార్యవై సర్వలోకమునకు రాణివగుము. దీనుడైన రాముడు ఆయువు తీరనున్నవాడు, అట్టివానితో నీకేమి పని? నేను చెప్పిన ఈ మాటలను నీవు విననిచో మేమందరము ఈ క్షణముననే నిన్ను భక్షించి వేయగలము. వేలాడుచున్న స్థనములు కలిగిన వికట అను మరి ఒక రాక్షసి కుపితయై పిడికిలి బిగించి సీతాదేవిని భయపెట్టుచు ఈ విధముగా పలికెను. బహూన్యప్రియ రూపాణి వచనాని సుదుర్మతే అనుక్రోశాన్ మృదుత్వాచ్ఛ షోఢాని తవ మైథిలీ. నచ నః కురుషే వాక్యం హితం కాలపురస్కృతం ఆనీతాసి సముద్రస్య పారమన్యైర్దురాసదం రావణాంతఃపురం ఘోరం ప్రవిష్టా చాసి మైథిలీ. రావణస్య గృహే రుద్ధాం అస్మాభిస్తు సురక్షితాం. నత్వాం శక్తః పరిత్రాతుం అపి సాక్షాత్ పురందరః కురుష్వ హితవాదిన్యా వచనం మమ మైథిలీ. అలమశ్రుప్రపాతేన త్యజ శోకం అనర్థకం భజ ప్రీతిం చ హర్షం చ త్యజైతాం నిత్యదైన్యతాం. సీతే రాక్షసరాజేన సహ క్రీడ యథా సుఖం జానాసి హి యథా భీరు స్త్రీణాం యవ్వనం అధ్రువం. ఓ సీత, నీవు బుద్ధిహీనురాలవు. ఇంతవరకును మాకు అప్రియమైన మాటలను ఎన్నో పలికితివి. అయినను నీ మీద జాలిపడి మంచితనముతో వాటినన్నింటినీ సహించితిమి. ఓ మైథిలి, కాలానుగుణముగా నీకు హితకరమైన మాటలనే మేము పలుకుచుంటిమి. వాటిని నీవు వినుటలేదు. సముద్రము యొక్క ఈవలి తీరమునకు నీవు తీసుకొని రాబడితివి. ఇతరులెవ్వరునూ ఇచటికి చేరజాలరు. ఓ మైథిలి, శత్రుభయంకరమైన రావణాంతఃపురమున నీవు ఉంచబడితివి. రావణగృహమునందు బంధింపబడిన నిన్ను మేము కాపలా కాయుచుంటిమి. సాక్షాత్తు ఆ దేవేంద్రుడు సైతము నిన్ను రక్షింపజాలడు. కావున ఓ మైథిలి, నీ హితము గోరి చెప్పుచున్న నా మాటలను పాటింపుము. ఓ సీతాదేవి, ఏడుపును చాలింపుము. అనర్థదాయకమైన నీ శోకమును వీడుము. అనుక్షణము దైన్యముతో నుండుట మానుము. సంతోషముతో ప్రియముగా మెలుగుము. భయస్వభావము గల ఓ సీత, స్త్రీల యవ్వనము స్థిరముగా నిలచియుండదు. దాని శోభలు క్రమముగా క్షీణించును. ఈ విషయమును నీవు ఎరుగుదువు. కనుక నీవు రావణునితో హాయుగా రమింపుము. నీ యావన్నతే వ్యతిక్రామేత్ తావత్ సుఖమవాప్నుహి. ఉద్యానాని చ రమ్యాణి సర్వతోపవనాని చ సహ రాక్షసరాజేన చరత్వం మదిరే క్షణే. స్త్రీ సహస్రాణి తే దేవి వశే స్థాస్యంతి సుందరీ. రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం ఉత్పాట్య వాతే హృదయం భక్షయిష్యామి మైథిలీ. యది మే వ్యాహృతం వాక్యం న యథావత్ కరిష్యసి. తతశ్చండోదరీ నామ రాక్షసీ క్రోధమూర్ఛిత భ్రామయంతి మహచ్చూలమిదం వచనమబ్రవీత్. ఇమాం హరిణలోలాక్షీం త్రాసోత్కంపిపయోధరాం రావణేన హృతాం దృష్ట్వా దౌహృదో మే మహావభూత్ దౌహృదో మే మహానభూత్. యకృత్ప్లీహమధోత్పీడం హృదయం చ సంబంధనం అంత్రాణ్యపి తథా శీర్షం ఖాదేయమితి మే మతిః. నీ యవ్వనము జారిపోకముందే సర్వసుఖములను అనుభవింపుము ఓ సుందరి. ఈ త్రికూట పర్వతమునందలి ఉపవనములలో రమ్యమైన ఉద్యానములలో రావణునితో కూడి నీవు విహరింపుము. అప్పుడు వేల కొలదిగా గల మేమందరము నీకు పరిచారకలమై నీ అధీనములో నుందుము. సకల రాక్షసులకును ప్రభువైన రావణునకు నీవు భార్యవై ఆయనను భజింపుము. నేనుడివిన ఈ మాటలను నీవు పెడచెవిన పెట్టినచో నీ గుండెను జీల్చి దానిని తినివేయుదును. అనంతరము చండోదరి అను రాక్షసి క్రోధ వివశయై ఒక మహా శూలమును త్రిప్పుచూ ఇట్లనెను. భయముచే కంపించుచున్న వక్షస్థలము గలదియు లేడివలే బెదురుచూపులతోనున్నదియు రావణునిచే అపహరింపబడినది అయిన ఈమెను చూచి నాకొక తీరని కోరిక కలిగినది. ఈమె అకృత్తును గుండెకు కుడివైపున ఉండే మాంసం, ప్లీహమును గుండెకు ఎడమవైపునుండే మాంసమును, ఉత్పీడనమును గుండెకు పైనుండు మాంసము, గుండెను, ప్రేగులను, శిరస్సును తినివేయవలెనని నాకు ఇచ్చగలిగినది. తతస్తు ప్రఘసా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. కంఠమస్యా నృశంసాయా పీడయామః కిమాస్యతే నివేద్యతాం తతో రాజ్ఞే మానుషీ సా మృతేతిహ నాత్ర కశ్చన సందేహ ఖాదతేతి స వక్ష్యతి. తతస్త్వజాముఖీ నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. విశస్యే మాం తతః సర్వాన్ సమాన్ కురుత పీలుకాన్ విభజామ తతః సర్వా వివాదో మే న రోచతే. పేయమానీయతాం క్షిప్రం లిహ్యముచ్ఛావచం బహు. తతః శూర్పణఖా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. అజాముఖ్యా యదుక్తం హి తదేవ మమ రోచతే.
సురాచానీయతాం క్షిప్రం సర్వశోక వినాశిని మానుషం మాంసమాస్వాద్య నృత్యామో అధ నికుంభిలాం. ఏవం సంభర్త్స్యమానాం సా సీతాసురసతోపమాం రాక్షసీభిः సుఘోరాభిः ధైర్యముత్సృజ్య రోదితి. అనంతరము ప్రఘస అనే రాక్షసి ఇట్లు వచించెను. ఇట్లు వృధాగా కూర్చునుట ఎందులకు? ఈ మూర్ఖురాలి కంఠమును నులిపివేయుదము. పిమ్మట ఈ మానవకాంత మరణించినది అని రాజుగారికి నివేదింతము. అయినచో తినివేయుడు అని అతడు మనకు ఆజ్ఞను ఇచ్చును. ఇందుకు సందేహమేమీ లేదు. పిమ్మట అజాముఖి అనేటువంటి రాక్షసి ఈ విధంగా అన్నది. మనమందరము ఈమెను ముక్కలు ముక్కలుగా చేసి మాంసఖండములను సమానముగా పంచుకుందాము. ఈ విషయమున అంతగా వివాదపడుట నాకు రుచింపదు. త్వరగా మద్యములను అనేక విధములైన లేహ్యములను సమృద్ధిగా తీసుకుని రెండు మనము విందు చేసుకుందాం. పిదప శూర్పణఖ అనే రాక్షసి ఈ విధముగా నుడివెను. అజాముఖి చెప్పిన విషయము నాకును సమ్మతమే. శీఘ్రముగా మద్యమును కొని రండు. అది అన్ని విధములైన మన బాధలను దూరము చేయును. నరమాంసమును భక్షించి నికుంభిలాదేవి తృప్తికై నృత్యములు చేయుదము. ఇట్లు ఘోర రాక్షస స్త్రీలు భయపెట్టుచుండగా దేవత వంటి ఆ సీతాదేవి ధైర్యమును కోల్పోయి వికలయై ఏడువసాగెను. ఇచార్షే శ్రీమద్ Ramayana ఏ వాల్మీకియే ఆది కావ్యే సుందరకాండే చతుర్వింశః సర్గః. 24వ సర్గ సమాప్తము. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.